నంద్యాల పాఠశాల వాహనాల డ్రైవర్లకు, విద్యార్థులను తీసుకెళ్లే ఆటో డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించడం జరిగిందని జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని రవాణా శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యరెడ్డి మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాల వాహనాలకు తప్పనిసరిగా ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవాలని, అలా లేకుండా రోడ్డుపై తిరిగితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అదేవిధంగా స్కూల్ విద్యార్థులను ఎక్కువగా ఆటోలో 30 మంది, 25 మంది విద్యార్థులు ఎక్కించుకోవడం స్కూల్లో తీసుకెళ్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఇది గమనించాలని, తక్కువ ఖర్చు వస్తుందని ఆటో పంపించడం జరుగుతుందన్నారు. ప్రధాన ప్రమాదాలు జరిగితే బాధపడాల్సి వస్తుందని తల్లిదండ్రులు ఇది గమనించాలని అన్నారు. అదేవిధంగా ఆటోలో ఎవరైనా కానీ అధికంగా మించి విద్యార్థులు తీసుకొని వెళ్తే మాత్రం రోడ్డుపైన కనిపిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. చట్టాలు అంత ఈజీగా లేవని, పరిమితికి మించి ఆటోలో విద్యార్థిని తీసుకెళ్తే ఆటోలు సీజ్ చేయడం జరుగుతుందని, ఇది గమనించి ఆటో డ్రైవర్లు రవాణా శాఖ సూచనలు పాటించాలని, లేని పక్షాన మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరికలు జారీ చేశారు.
వాళ్ళకి ఎలా రోడ్డు మీద డ్రైవ్ చేయాలి, పక్కనున్న చిన్న బండ్లని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని వాళ్ళు ఎంత డిఫెన్సివ్ డ్రైవ్ అనేది చేయాలి అనేది దాని మీద ఈరోజు ఒక లెక్చర్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఆటోలో స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పేది ఒకటే, మీరు ఆటోలో పంపించేటప్పుడు ఆ ఆటోలో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది ఒకసారి చూసుకోండి. తక్కువకు వస్తుంది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ ఉన్నా కూడా మీ పిల్లల్ని అందులోనే పంపించడం జరగదు. చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రేపొద్దున ఏదైనా మీ పిల్లలకి ఏదైనా జరిగితే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. సో అది మీరు పరిగణలోకి తీసుకోవాలి. వీలైనంత వరకు స్కూల్ బస్సులు అవి ఎంచుకోవడానికి చూసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆటో
అన్అఫీషియల్గా 30 మందిని, 25 మందిని అట్లా పిల్లల్ని ఆటోలో ఎక్కించుకొని తిప్పుతున్నారు అని తెలిస్తే మాత్రం ఆటో సీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా చాలా సీరియస్ అఫెన్స్. పట్టుకున్నాక ఆటో వదిలేది కూడా ఉండదు. మళ్ళీ ఇది డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంత పై వరకు పోతుంది. నేను ముందే మీకు హెచ్చరిస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీరు ఇలా హెవీగా పిల్లల్ని వేసుకొని ఆటోలో అటు ఇటు మొత్తం అన్ని లగేజ్ వేసుకొని తీసుకెళ్తున్నారు అంటే ప్లీజ్ ఆ ఫోటోని డిటిఓ నెంబర్కి పెట్టండి. ఆ నెంబర్ కూడా నేను కింద మీకు డిస్ప్లే అవుతుంది. సో నేను మరీ మరీ చెప్తున్నాను. Thank you.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.